ప్రపంచవ్యాప్తంగా Christmas వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా Christmas వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన చర్చ్, ఆసియా ఖండంలోనే అతిపెద్ద చర్చ్లో ఉన్నాము. ఈ చర్చికి సంబంధించిన విశేషాలేంటి, ఇక్కడ Christmas వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది పాస్టర్ జయప్రకాష్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. జయప్రకాష్ గారు చెప్పండి, ఈ చర్చ్ గురించి అంటే చాలామంది చాలా రకాలుగా చెప్పడం జరిగిందంటే ఎన్నో విశేషాలు ఉన్నాయని, ఈ చర్చిలో ఉన్నటువంటి మెయిన్ విశేషాలు ఏంటనేది చెప్పండి.
మొట్టమొదటిగా వన్ ఇండియా మరి ప్రేక్షకులందరికీ కూడా క్రిస్ జ్యోతి మందిరం తరపున శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ఈ క్రిస్ జ్యోతి మందిరం అనేది 92వ సంవత్సరంలో రెవరెండ్ డాక్టర్ సంగాల పాల్సన్ రాజు గారి చేత స్థాపించబడింది. అంచెలంచెలుగా మరి యొక్క మందిరం ఎదుగుతూ, అంటే అనేక మంది ఇక్కడికి రావడం, అనేక జిల్లాల నుంచి అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి శాంతి సమాధానం లేని వారు, ఆరోగ్యం బాగలేనటువంటి వారు, అనేక ఇబ్బందుల్లో నెమ్మది లేకుండా ఉన్నటువంటి వారు వచ్చి ఇక్కడ నెమ్మది ఆశీర్వాదాలు పొందుతూ దేవుని దీవెనలు పొందుతూ ఉన్నారు. ఆ విధంగా మరి ఈ యొక్క కరుణాపురం ప్రాంతం అనేది మౌత్ టు మౌత్ చాలామందికి ఎరిగినటువంటి వారు. కానీ ఈ మధ్యలోనే ఈ యొక్క గొప్ప మందిరం చేపట్టి అనేక మందికి ఈ యొక్క మందిరం తెలియడం జరిగింది. మేము కూడా ఈ మందిరాన్ని మరి కట్టాలన్నటువంటి ఆలోచన అనేది 2004 సంవత్సరంలో సంగాల పాల్సన్ రాజు గారికి ప్రారంభమైంది. ఆ విధంగా వారు ఎంతో ఆలోచించి మరి మంచి మందిరం కట్టాలి, ఒక విశాలమైనటువంటి మందిరం అనేటువంటి ఉద్దేశంతోటి మరి కట్టినప్పుడు 2016 సంవత్సరం జూన్ 11వ తారీఖు నాడు మరి ఈ యొక్క మందిరమునకు పునాది వేయడం జరిగింది. వాస్తవానికి చెప్పాలంటే ఈ యొక్క మందిరం పునాది వేస్తున్నటువంటి సందర్భంలో ఇంజనీరే కానీ ఉన్నటువంటి చాలామంది కూడా మమ్మలను నిరుత్సాహపరిచారు ఒక రకంగా. అంటే ఇది సాధ్యం కాదు, ఎందుకంటే ఇంత పెద్ద మందిరం కట్టాలి అని అంటే చాలా కష్టము అనేటువంటిది, చాలా శ్రమతో కూడుకున్నటువంటిది, భారముతో కూడుకున్నటువంటిది, కాబట్టి ఇది మీరు చేయగలరా అని మమ్మలను ఎంతగానో నిరుత్సాహపరిచేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడారు. కానీ మేము కూడా చేయగలమా అని అనుకున్నాము, కానీ ప్రభు యొక్క శక్తి ద్వారా మాత్రమే ఇది చేయగలము, ఇది సాధ్యము అన్నటువంటి ఆలోచనతోటి పునాది వేయడం జరిగింది. కానీ అంటే ఇంత ఆశ్చర్యమైన రీతిలో ఈ మందిరం వస్తుంది అన్నటువంటి ఆలోచన మేము కలిగిలేము, కానీ ఒక విశాలమైన మందిరం కట్టాలి అన్నటువంటి ఆలోచనతోటే దీన్ని ప్రారంభించడం జరిగింది. కానీ ప్రభు ఇచ్చినటువంటి ఆలోచనలను బట్టి అంచెలంచెలుగా మరి ఇది కట్టబడుతున్నటువంటి సమయంలో ఒక్కొక్కటి కూడా మాకు దేవుడు ముఖ్యంగా పాల్సనే గారికి మరి చక్కటి ఆలోచనలు ఇస్తూ ప్రతి దాంట్లో మరి ఏదేది ఏమి చేయాలనో వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ముఖ్యంగా ఈ యొక్క మందిరానికి మరి పిల్లర్స్కి ఇత్తడి రేకులను పొదిగించడం జరిగింది. దాని మీద చక్కటి దానిమ్మ పండ్లు, ఒక దాని మీద ఖర్జూర పండ్లు, ఇంకొక దాని మీద ద్రాక్ష పండ్లు, ఈ విధంగా మరి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒలివ చెట్టు ప్రత్యేకమైనటువంటి వాటిని ముద్రించడం జరిగింది. తర్వాత ఈ మందిరానికి ఒక చక్కటి డూమ్ ఉండాలి అన్నటువంటి ఆలోచనతోటి మరి పాల్సనయ్య గారు చాలా గూగుల్లో సెర్చ్ చేసి మరి వారు ఎంతగానో ప్రయాసపడ్డారు. ఆఖరికి వారి ప్రయాసం సఫలీకృతమైంది. మరి చక్కటి డూమ్ను మరి సిఎస్టి హోస్టన్ అమెరికా నుంచి దాన్ని ఇంపోర్ట్ చేయడం జరిగింది. దాంట్లో స్టార్ అనేటువంటిది, ఎందుకంటే యేసు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రం వెలిసింది కనుక దానికి గుర్తుగా ఒక స్టార్ అనేది మనం ఆ డూమ్లో చూడగలం. చుట్టూ చక్కటి వెలుతురు ఉండాలని మళ్ళీ దానికి ఒక రింగ్ లాగా ఒక అద్దాలను పెట్టడం జరిగింది.
ఈ డూమ్ నిర్మాణానికి ఎంత టైం పట్టిందండి? యాక్చువల్గా చాలా, అంటే ఇట్లాంటి కన్స్ట్రక్షన్ మన దేశంలో ఎక్కడైనా ఉందా?
మన దేశంలో ఎక్కడ లేదండి. మన దేశంలో ఇట్లాంటి కన్స్ట్రక్షన్ ఎక్కడ లేదు. సాధారణంగా ఈ డూమ్స్ వేరే వాటికి వాడుతూ ఉంటారు, కానీ చర్చికి మాత్రము మొట్టమొదటిగా ఈ రకమైనటువంటి డిజైన్ను మనం మాత్రమే యూజ్ చేశాం. అయితే ఈ యొక్క డిజైన్ అనేది సిఎస్టి వారు మరి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంజనీర్స్ అంతా చూసుకొని మళ్ళీ దాని ప్లానింగ్ అంతా కూడా దాదాపు ఒక 1 ఇయర్ పట్టింది. ఆ ప్లానింగ్ అంతా అయిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళి వాటిని చూసుకున్న తర్వాతనే వాళ్ళు ఇక్కడికి ఇంపోర్ట్ చేశారు. దీన్ని మళ్ళీ దానికి అంటే పైన ఎరెక్ట్ చేయడానికి దాదాపుగా ఒక 6 నెలల సమయం పట్టిందండి.
మొత్తం కన్స్ట్రక్షన్లో బైబిల్లో ఫాలో అయినటువంటి విధానాలని, బైబిల్లో చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని కన్స్ట్రక్షన్ చేశారని చెప్తున్నారు. అంటే ఎటువంటి అంశాలను ప్రధానంగా తీసుకున్నారు?
అంటే బైబిల్లో ప్రధానంగా అంటే బైబిల్ సొలొమోను కట్టించినటువంటి మందిరం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి గొప్ప మందిరము. కాబట్టి ఆ మందిరంలో దేవుని దూతలు ఉండడము, తర్వాత దేవుని ఆజ్ఞలు ఉండడము, ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం, పరిశుద్ధమైనటువంటి స్థలం ఉండడం, ఇలాంటివి. తర్వాత మరి ప్రత్యేకంగా ద్వారాలకు యేసుక్రీస్తు ప్రభు లోకానికి వెలుగు గనుక ఆ దీపస్తంభం అనేది బైబిల్ గ్రంథంలో ఉంటుంది. దాన్ని డోర్కి చెక్కడం జరిగింది. తర్వాత అంతేకాకుండా ఇత్తడితో చేయబడినటువంటి దాన్ని మనకు ఎంట్రన్స్లో మనకు కనబడుతూ ఉంటుంది. తర్వాత తండ్రి ద్వారానికి ఉన్నటువంటి ఆ కెరూబులు, ఆ దూతలు ఉంటాయి. తర్వాత ఒలివ చెట్టు అనేది మరి పరిశుద్ధాత్మ ద్వారానికి చెక్కడం జరిగింది. తర్వాత ఈ యొక్క స్టేజ్కి మరి యేసుక్రీస్తు ప్రభు మన లోక రక్షణ కొరకు సిలువలో ముండ్ల కిరీటాన్ని భరించారు. కాబట్టి ఆ ముండ్ల కిరీట ఆకారాన్ని కలిగినటువంటి స్టేజ్కి రైలింగ్ వేయడం జరిగింది.
ఓకే, మొత్తం ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఇది? ఎంత ఖర్చు అయింది మీకు అప్పుడు కన్స్ట్రక్షన్ చేయడానికి? ఇప్పుడు ఈ చర్చ్ కన్స్ట్రక్షన్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది?
ఈ యొక్క క్యాంపస్ అంతా కూడా అండి 22 ఏకర్స్ మొత్తము. ఈ చర్చ్ మాత్రము 7 ఎకరాల విస్తీర్ణలో ఉంటుంది. తర్వాత ఈ యొక్క చర్చ్ మరి కన్స్ట్రక్ట్ చేయడానికి దాదాపు 150 కోట్ల ఖర్చు అయింది. అయితే అందులో మా భక్తుల యొక్క శ్రమదానం ఎక్కువ ఉంది. వారు దానికి కష్టపడినటువంటి వస్తువుల రూపంలో వాటిని ఇచ్చారు. కాబట్టి అవన్నీ కలిపి మనము ఒక 150 కోట్ల వరకు అయింది. కానీ ఇప్పుడు ప్రస్తుతము ఇది కట్టాలంటే దాదాపు ఒక 300 కోట్ల వరకు మాత్రం తప్పకుండా ఖర్చు అవుతుంది.
మొత్తం ఎన్ని దేశాలకు సంబంధించిన టెక్నాలజీని ఇందులో వాడారంటే హాలండ్ నుంచి కొన్ని వస్తువులు తెప్పించారు, అమెరికా నుంచి టెక్నాలజీని వాడారు, రకరకాల ప్లేసెస్ నుంచి తీసుకున్నారు కదా. ఇక్కడ ఎన్ని రకాల టెక్నాలజీలు ఉన్నాయి, ఎన్ని దేశాల నుంచి మీరు ఆ టెక్నాలజీని ఉపయోగించుకున్నారు?
ముఖ్యంగా ఇక్కడ సౌండ్ సిస్టమ్ అనేది చర్చిలో చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే చెప్పేటువంటి సందేశాలు కానీ గీతాలు ఆలపించినప్పుడు కానీ ప్రజలందరూ కూడా వినాలి. కాబట్టి అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కటి వినాలన్నటువంటి ఉద్దేశంతోటి మేము ఫ్రాన్స్ దేశం నుంచి నెక్సో సౌండ్ సిస్టమ్ను ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ యొక్క మరి ఎందుకంటే ఇంత పెద్ద విస్తరణ పిల్లర్స్ లేకుండా మనకు రావాలి అని అంటే ఒక పీటీ బీమ్ టెక్నాలజీ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి హోలండ్ టెక్నాలజీని అందులో ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే మనకు పిల్లర్స్ విస్తీర్ణ అనేది చాలా ఎక్కువగా దాదాపు 120 ఫీట్ వెడల్పు, ఎలాంటి పిల్లర్ లేకుండా కూడా ఇది పీటీ బీమ్స్ను వేయడానికి అది ఆ టెక్నాలజీ మనకు సహాయపడుతుంది.
ఏకకాలంలో ఎంతమంది ఇక్కడ ప్రార్థన చేసుకోవడానికి వీలవుతుంది? అంటే మన దేశంలో ఇంత పెద్ద ప్రార్థనా స్థలం ఇంకెక్కడైనా ఉందా?
ఇక్కడ ఒక్కటేసారి 30,000 మంది కూర్చొని దేవుణ్ణి ఆరాధించుకోగలుగుతారు. మరి అంటే వేరే మన ప్రాంతంలో ఉన్నాయి, కానీ ఇలాంటి స్ట్రక్చర్లో లేవు. అవి రేకుల షెడ్ల లాంటి స్ట్రక్చర్స్లో ఉన్నాయి.
ఓకే, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కళా సంపద అంటే డిఫరెంట్ డిఫరెంట్, అంటే గోడ చూసినా కిటికీలు చూసినా ఎక్కడ ఏది చూసినా కూడా ప్రతిదానికి ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. దీనికి టెక్నాలజీ అంటే దీనికి ఆర్కిటెక్చర్ ఎవరిని మీరు ఎవరి ద్వారా చేయించారు?
ఇది యాక్చువల్గా మనం చెప్పాలి అని అంటే మాకు వచ్చినటువంటి ఆలోచననే మేము ఆర్కిటెక్ట్ ఎన్విజన్ ఆర్కిటెక్ట్ అనిల్ కుమార్ గారు దీని యొక్క ఆర్కిటెక్ట్, ఆ దగ్గరికి వెళ్ళి మేము సార్ మా ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి అని అన్నప్పుడు, ఎందుకంటే వారు నైపుణ్యం కలిగినటువంటి వారు కాబట్టి దానికి తగినటువంటి దారులను మాకు చూపుతూ ఎక్కడెక్కడ అవి దొరుకుతాయి, ఎక్కడెక్కడికి మనం వెళ్ళాలి అనేటువంటి సలహాలు సూచనలతోటి అక్కడికి వెళ్ళి వాటిని పరిశీలించి వాటన్నిటినీ కూడా మరి ముఖ్యంగా కిటికీలను చూస్తే కనుక స్టెయిన్డ్ గ్లాస్ అవి మరి యుఎస్ నుంచి తెప్పించి కేరళలో మేము వాటిని స్టెయిన్స్ వేయించాం. అంటే మనకు అప్పుడు వెలుతురు పడినప్పుడు దాని యొక్క అందం అనేది చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. వాటి మీద బైబిల్లో ఉన్నటువంటి ఫలాలు కానీ చెట్లు కానీ తర్వాత పూలు కానీ దాంట్లో మనం పెట్టడం జరిగింది. కారిడార్లకు వెళ్తే కనుక మనము ఇజ్రాయెల్ దేశంలో యేసు ప్రభు పుట్టి పెరిగినటువంటి ప్రతి స్థలాన్ని, అంటే ఆయన జన్మించినప్పుడు ఆయన బాప్తిసం తీసుకున్న స్థలము, ఆయన చనిపోయిన స్థలము, ఇవన్నీ కూడా వాటిని కారిడార్లో స్టెయిన్డ్ గ్లాస్ రూపంలో వాటిని పెట్టాం.
బయట చెట్లు కూడా కొన్ని చాలా స్పెషల్గా కనిపిస్తున్నాయి, ఆ చెట్ల గురించి చెప్తారా?
ఎందుకంటే మనకు చెట్లు అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు, చెట్లు చాలామందికి ఇష్టం కాబట్టి. అయితే కానీ మరి బైబిల్లో కొన్ని ప్రాముఖ్యమైన చెట్లు ఉన్నాయి. అందులో ఒకటి ఒలివ చెట్టు. ఆ ఒలివ చెట్టు అనగా యేసుక్రీస్తు ప్రభువారు గెత్సమనే తోటకు వెళ్ళేవారు. ఆ గెత్సమనే తోట అంటే ఒలివ తోట అన్నట్టు. కాబట్టి మనం ఎక్కువ ప్రార్థనకు ప్రాముఖ్యతనివ్వాలి అన్నటువంటి ఉద్దేశముతోటి ఈ యొక్క ప్రాంగణంలో 1600 సంవత్సరాల ఒలివ చెట్టును మరి ఇజ్రాయెల్ దేశం నుంచి తెప్పించడం జరిగింది. ఇంకొకటి 600 సంవత్సరాలది. మనం ప్రాంగణం బయటికి వెళ్తే కనుక అవి మనకు కనబడతాయి.
ఇప్పుడు Christmas సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతున్నాయి? మొత్తం టోటల్ మీ ప్లాన్ ఏంటి Christmas సెలబ్రేషన్స్కి సంబంధించి?
సో డిసెంబర్ మాసం అంటేనే మరి Christmas పండుగ ప్రపంచం అంతటగా ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ. కాబట్టి ఈ క్రిస్జ్యోతి మందిరంలో కూడా Christmas ను ఘనంగా నిర్వహించాలని రెవరెండ్ డాక్టర్ పాల్సన్ గారు మరి మేము మా యొక్క కమిటీ వారందరం కూడా నిర్ణయించాము. కాబట్టి ఈ యొక్క పండుగ సందర్భంగా ముఖ్యంగా డిసెంబర్ 24వ తారీఖు రాత్రి 11 గంటలకు క్యాండిల్ లైట్ సర్వీస్ ఉంటుంది. అందరూ కూడా మరి క్యాండిల్ పట్టుకొని వెలిగించినటువంటి క్యాండిల్తో మరి పాటలు ఆలపిస్తారు. ఎందుకంటే క్రీస్తు లోకానికి వెలుగు అనేటువంటి సూచనగా ఆ యొక్క క్యాండిల్ పట్టుకొని లైట్లన్నీ బార్పేసి ఆ పాట పాడతాం. తర్వాత రాత్రంతా సందేశం కూడా ఉంటుంది. 1 గంట వరకు దాన్ని ముగించుకుంటాం. మళ్ళీ 25 డిసెంబర్ 10 గంటలకే మళ్ళీ ఆ గీత ఆలాపనతోటి, తర్వాత శాంటా హౌస్ తోటి, Christmas తాతలతోటి కరుణాపురం గ్రామం అంతా కూడా ఊరేగించి అందరికీ ఆ సంతోషాన్ని పంచుతూ మరి దేవుని ఆలయానికి చేరుకొని మళ్ళీ Christmas గీతాలను ఆలపిస్తూ Christmas సందేశాన్ని ప్రజలందరూ కూడా మన Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రులు, మన నాయకులు, మన ప్రజలు, తర్వాత మన దేశంలో ఉన్నటువంటి వారందరి కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేయబడతాయి. వారందరూ మంచి సంతోష సమాధానాలతో ఉండాలని వారి కొరకు ప్రత్యేక దీవెనలు కూడా ఇవ్వబడతాయి.
ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అంటే Christmas కి ఎంతమంది ప్రజలు ఇక్కడికి వస్తారు ప్రార్థనలు చేయడానికి?
అయితే ప్రతి సంవత్సరం చాలా 80,000 వరకు వస్తారు. కానీ ఈ సంవత్సరం 1,00,000 మంది మేము వస్తారని ఆశిస్తూ ఉన్నాం. మరి వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా టెంట్స్ కానీ, మాకు పాత మందిరం చాలా విశాలమైంది, అక్కడ కూడా ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టడం జరిగింది. ఈ ప్రాంగణంలో ఒక 5-6 ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి తర్వాత వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా మరి ఎందుకంటే మందిరంలో అంతమంది పట్టరు కాబట్టి నేను అయ్యో చూడలేకపోతానేమో అనే బాధ లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి చాలామంది వెళ్ళిపోతారు, కానీ కొంతమంది ఒక 20-30 వేల మంది ఇక్కడనే ఉండిపోతారు. వాళ్ళందరికీ కూడా భోజనాన్ని సిద్ధపరుస్తాం. మరి వారికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశాం.
Christmas పండుగ సందర్భంగానే కాకుండా విడిగా కూడా ఈ మన క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరానికి మన రాష్ట్రాల నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు?
సో ఈ క్రీస్తు జ్యోతి మందిరంలో మనకు ప్రతి శుక్ర, శని, ఆదివారం 3 దినాలు ప్రార్థనలు ఉంటాయి. అయితే ఎక్కువగా మనకు శనివారం రోజు మనకు భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ కేవలం మన వరంగల్ జిల్లా కాకుండా Telangana రాష్ట్రం అంతట్లో నుంచి, తర్వాత ఒడిస్సా నుంచి, అటు ఛత్తీస్గఢ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక, అటు తమిళనాడు బార్డర్, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మనకు భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఇప్పుడు Christmas పండుగ సందర్భంగా ఫాదర్గా మీరు ప్రజలందరికీ ఏం చెప్పాలి?
సో ఈ Christmas సందర్భంగా ప్రజలందరికీ కూడా మరి క్రీస్తు లోకానికి వెలిగివ్వడానికి, ఆయన ఎల్లప్పుడూ మనతో ఉండడానికి ఆయన మానవునిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనతో ఉన్నప్పుడు ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీ బాధలు కష్టాల్లో ఒక ఆదరణ కలిగించేటువంటి వారంగా తప్పకుండా ఎల్లప్పుడూ మీ కొరకు మేము ప్రార్థిస్తామని అభయాన్నిస్తూ మీ అందరూ దేవుని దీవెనలు పొందాలని wish you happy Christmas. God bless you.
ఇది పరిస్థితి. కరుణాపురంలో ఉన్నటువంటి క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో Christmas వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఎన్నో విశేషాలు ఉన్నటువంటి, విదేశాల నుంచి ఎంతోమంది నిపుణులతో పని చేయించినటువంటి ఈ ప్రార్థనా మందిరానికి ఈ సంవత్సరం కూడా భారీగానే భక్తులు తరలి వస్తారు. మీరందరూ కూడా ఈ సంవత్సరం Christmas పండుగను కరుణాపురంలో ఉన్న క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ అంజీతో వీణ, వన్ ఇండియా, వరంగల్.